Q9 న్యూస్కు స్వాగతం. Nandipet, డొంగేశ్వర్ మండలాల్లో ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఎస్ఐ చిరంజీవి సూచించారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా గురువారం ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ఇట్టి కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షుడు ఖలీల్, డ్రైవర్లు మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మార్చి 1 తర్వాత ఇలా ఆపినా ఒకటే, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగిండా లేదా ఒకటి టెస్ట్ చేసి పంపిస్తాం ఆపినా కూడా. అనుకోకుండా దావత్ కిరాయి పోతారు, దావత్ కిరాయి పోతారు. అక్కడ ఎలా మనకు కోసం ఏదో చేస్తారు, అందరు తింటారు, తాగుతారు. మన నైట్ 10, 4 పోతారు, తాగుతారు, తిరిగి పోయేటప్పుడు చూస్తారు. పెళ్లి కాడ కూడా ఏదో తాగుతారు, చెప్పలేం కదా. అంటే మీ అడ్డ మీద వాడు ఉండాలని ఏం లేదు కదా, రోడ్డు మీద పోయేటోడు మరి బయట కూడా కావచ్చు. నేను ఒకటి నిర్మల్ ఆటో పట్టుకున్నాను, నిర్మల్ నుంచి వాడు ఫోన్ గిల్లు అన్ని గుంజుకొని ప్యాసింజర్స్ ఉన్నారని చెప్పి పంపించాను. సరే, ఇంకా ఇంకేమైనా ఉన్నాయా? ఇంకోటి, మీకు కూడా మీరు మాకంటే ఎక్కువ రోడ్ల మీద తిరుగుతారు కాబట్టి, మాకంటే ఎక్కువ రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి అది ఆపేసి వీడియో రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి మీకు కూడా ఏదో ఒక
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.